ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. Summer అంటేనే పచ్చళ్ళు కదా. పచ్చళ్ళు అంటే మనం ఏం చేస్తాం జనరల్గా? మామిడికాయ పచ్చడి, మామిడికాయలో రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాము. మనం కూడా పెట్టాం కదా, ఉప్పావ పెట్టుకున్నాము, చిన్న ఆవకాయలు పచ్చడి పెట్టుకున్నాము, రోటి పచ్చడి పెట్టుకున్నాము, పెద్ద ముక్కలతో పచ్చడి పెట్టుకున్నాము, తర్వాత ఆవకాయ పచ్చడి, ఇలా రకరకాల పచ్చళ్ళు పెట్టుకున్నాం కదా. వాటితో పాటు మనము అదేంటి అల్లం పచ్చడి కూడా పెట్టుకున్నాం. ఈరోజు చికెన్ పచ్చడి చేస్తున్నాను. మావాడు మొన్న అడిగాను అనమాట, అమ్మ ఇన్ని పచ్చళ్ళు చేసావు కదా చికెన్ పచ్చడి చేయవా అని. అందుకని ఇక పాపం వాడు అడిగినందుకైనా చేద్దామనేసి సండే రోజు చికెన్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నాము. దానికోసమని చికెన్ తీసుకొచ్చాను అనమాట. ఒక టూ అండ్ హాఫ్ కేజీస్ వరకు చికెన్ తీసుకొచ్చాము. దాంట్లో ఒక పావు కేజీ మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది అనుకున్న, హాఫ్ కేజీ అయితే ఏమి ఉండదు. మూడు వందల గ్రాముల వరకు చికెన్ తీసుకుని వాటిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. విత్ బోన్స్ అయినా తీసుకోవచ్చు. బోన్లెస్ చికెన్ తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా నాలుగైదు సార్లు కడిగేసి దానిలో నీళ్ళని తీసేసి దానికి పసుపు ఉప్పు వేసి మంచిగా నానబెట్టేసుకున్నాను ఒక అర్ధగంట సేపు. నానిన తర్వాత ఒక కడాయిలో కొంచెం నూనె పోసి, ఇక్కడ మనము చట్నీ అంటే పల్లి నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వాడుకోవచ్చు. ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ ఉంది కదా, మ్యారినేషన్ ఇన్ the sense చికెన్కి పసుపు ఉప్పు కలుపుకున్నటువంటి చికెన్ వేసేసి దాంట్లో ఉన్నటువంటి నీళ్ళంతా పోయేదాకా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో నుండి మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకుంటూ చేయాలి. ముందేంటి దాంట్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. తర్వాత ఇలా చికెన్ ముక్కలు ఈ కలర్ రావాలి. అలానే ఇంకా కాసేపు ఉంచామనుకుని ఇంకా కొంచెం బ్రౌనిష్ కలర్ వరకు వచ్చిందనుకుని ముక్కలు గట్టిగా అయితే తినలేము. ఇలా అయిన తర్వాత వీటిని మొత్తం గిన్నె చుట్టూ అనేసామనుకోని దానికి ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ అంతా అక్కడే ఉండిపోతుంది. అలా అయిన తర్వాత దాన్ని ఆ ముక్కలన్నీ తీసేసి ఒక గిన్నెలోకి మార్చేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒకవేళ మనకు ఆయిల్ సరిపోదు అనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకుని దీంట్లోనే పోపు పెట్టుకోవచ్చు. ఆయిల్ సరిపోదు అనిపించింది ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత వచ్చేసి ఇప్పుడు నాన్ వెజ్ పికిల్స్ అంటే మనము నాన్ వెజ్లో వేసేటువంటి రెసిపీస్ వేస్తే బాగుంటుంది కదా. సాజీర, లవంగము, చెక్క వేసుకున్నాను. అవి చిటపట్లు ఆడుతున్నప్పుడు ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉంది. నాన్ వెజ్ అంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. దట్టు పచ్చడి కాబట్టి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎక్కువగా ఉండాలి. ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చడి అంటే కొంచెం చల్లారాలి కదా, మనం ఉప్పు కారాలు వేసేటప్పటికి ఇది మంచిగా వేగాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ తాలింపులో వేగుతూనే కమ్మటి వాసన వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఆ విషయం మర్చిపోవద్దు. పసుపు ఇట్లా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా తాలింపులో వేసి ఒక రెండు నిమిషాలు అటు ఇటు అనుకో. అలా అనుకోవడం వల్ల ఆ యొక్క వేడి వేడి నూనెలో ఇవి చికెన్ ముక్కలు ఫ్రై అవుతాయి. దానితో పాటు మనకు ఆ తాలింపు అనమాట కొంచెం చల్లారుతుంది. అలా చల్లారిన తర్వాత ఇక్కడ మనకేంటి మూడు వందల గ్రాములు అనుకున్నాం కదా, దానికి సరిపడా ఉప్పు కారం అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చళ్ళకు వాడుకున్నటువంటి ఈ యొక్క కారం అయితే వాడుకున్నాను. లేదు అంటే మనం రెగ్యులర్గా వాడుకునే కారమైనా వాడుకోవచ్చు. ఆ కారం ఏంటంటే టీ గ్లాస్లో సగం కంటే కొంచెం ఎక్కువ కారం తీసుకొని, ఎందుకంటే దీంట్లో మనం గరం మసాలా కూడా వేస్తాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఉప్పు అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. చూద్దాం, చూసి మళ్ళీ రిమైనింగ్ వేసుకుందాము అనేసి, ఎందుకంటే ఫస్ట్ వేసి ఎక్కువ అయిందనుకొని తినలేకుండా అయిపోతుంది అందుకోసమని. తర్వాత దీంట్లో పచ్చళ్ళు అంటే ఏంటి, మనకి ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పిండి ఇవన్నీ కావాలి కదా. మనం మొన్న ఆవపిండి ఇవన్నీ పచ్చళ్ళ కోసం తయారు చేసుకున్నటువంటి జీలకర్ర పౌడర్, మెంతుల పౌడర్, ఆవ పౌడర్ ఉందనమాట. అవన్నీ పచ్చళ్ళకు చేయంగా మిగిలినవన్నీ కలిపేసి వేరొక బౌల్లో వే ఒక బౌల్లో వేసి స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇలానే పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు వాడుకోవచ్చు అని. ఆ యొక్క పచ్చి పౌడర్ని ఒక రెండు మూడు స్పూన్ల వరకు మూడు టీ స్పూన్ల వరకు వేసేసుకున్నాను. వేసేసుకొని ఇవంతా మంచిగా కలుపుకోవాలి. గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం వేసినటువంటి పొడులు ఏంటి, ఉప్పు, కారము, తర్వాత వచ్చేసి జీలకర్ర, ఆవాలు, మెంతుల పౌడరు, తర్వాత గరం మసాలా, అంతే. ఇవన్నీ వేసి కలిపేసుకొని ఈ యొక్క తాలింపు అంతా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత దీంట్లో మనము నిమ్మరసం వేసుకోవాలి. ఒక మూడు నిమ్మకాయలు పిండుకున్నాను, సరిపోతుంది. చిన్న సైజు అనమాట, అందుకని మూడు వేసుకున్నాను. లేదు పెద్ద సైజు అయితే ఒకటి ఒకటిన్నర వేసుకుంటే సరిపోతుంది. అవి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ తేలదు, రేపు మార్నింగ్ వరకు తేలుతుంది. పక్కన బాటిల్ కనిపిస్తుంది కదా, ఆ బాటిల్ మంచిగా కడిగేసుకొని తుడిచేసి పెట్టుకున్నాను. ఆ బాటిల్లో వేసి స్టోర్ చేసుకుందాం. అంతే, మనకి చికెన్ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం చికెన్ నిల్వ పచ్చడి? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఈజీ కదా చేసుకోవడం, చేసేయండి.